కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నివాసం వద్ద నూతన సంవత్సర వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. సభ ప్రాంగణం పలు ఏర్పాట్లను ఈ సందర్భంగా పార్టీ నేతలతో ఎమ్మెల్యే పరిశీలించారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చే ప్రతి ఒక్కరికి అన్ని సౌకర్యాలు కల్పించాలని ఆమె పార్టీ శ్రేణులకు ఆదేశించారు. ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు, వరుపుల రాజా అభిమానులకు, ఎన్డీఏ కూటమి నేతలకు ఈ సందర్భంగా ఆమె క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పర్వత సురేష్ మాట్లాడుతూ, రేపు జరగనున్న నూతన సంవత్సర వేడుకలకు ప్రత్తిపాడులో ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని తెలుపుతూ, శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చేవారు పూలదండలు, బొకేలకు బదులు పెన్నా, పుస్తకాలు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, పర్వత సురేష్, సీనియర్ నాయకులు బొదిరెడ్డి గోపి, కొమ్ముల కన్నబాబు, గొంతిన సురేష్, యాళ్ల జగదీష్, వెలుగుల నాని, అంబటి రాంబాబు, దలే నవీన్, పలివెల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఎన్నో ఏళ్ళుగా మా కుటుంబంతో నడుస్తున్న వరుపుల రాజా గారి కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం కార్యకర్తలకు, జన సైనికులకు, బీజేపీ కార్యకర్తలకు మరియు మీడియా మిత్రులకు, నా కుటుంబ సభ్యులైనటువంటి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, అందరూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఐదేళ్ల కష్టానికి ఫలితం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి నడిపించుకుంటూ ప్రగతి పదంలోకి ముందుకు సాగడానికి మీ అందరూ భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సంవత్సరానికి నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మరి ఇక్కడ రా సత్యప్రభ రాజా గారి నాయకత్వంలో మరి వేలాది మందిగా రాజన్న అభిమానులు కానీ ఈ నియోజకవర్గ అభివృద్ధిని ఆకాంక్షించి సత్యప్రభ నాయకత్వాన్ని బలపరిచే ప్రతి వ్యక్తులు చాలామంది వచ్చేటువంటి అవకాశం ఉంది వేలాది మందిగా. దానికి తగిన ఏర్పాట్లందరూ కూడా నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల నాయకులు, మున్సిపల్ నాయకులు అందరూ కూడా ఈ ఏర్పాట్లు పరిశీలన జరిగింది. మరి చక్కటి ఏర్పాట్లు చేసి ఏ కార్యకర్త కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు, పార్కింగ్ కానీ, భోజన సదుపాయం కానీ, రిసీవింగ్ కానీ, అదేవిధంగా వారు ఎమ్మెల్యే గారిని కలిసి శుభాకాంక్షలు చెప్పేటప్పుడు కానీ ఎటువంటి తొక్కిసలాట లేకుండా చక్కటి ఏర్పాట్లు పోలీసు మిత్రులతో కలిసి మా శ్రేణులందరూ కూడా పరిశీలించడం జరిగింది. మరి రాజా గారు ఉన్నప్పటి నుంచి కూడా ఏర్పాట్ల విషయంలో రాజా గారి స్థాయి తగ్గకుండా ఆయన ఆశీస్సులతో ఎక్కడ కూడా తగ్గకుండా చేయాలని దృఢ సంకల్పంతో మా శ్రేణులందరూ ఉండడం కూడా జరిగింది. మరి ముఖ్యంగా రేపు జరగబోయేది ఒక పండుగ వాతావరణంలో జరుగుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నా. ఎందుకంటే యావత్తు ఎన్డీఏ శ్రేణులు కానీ మీడియా మిత్రులు మీడియా మిత్రులుగా కాకుండా మరి సత్యప్రభ యొక్క ఉన్నతిని ఆకాంక్షించే వ్యక్తులుగా చాలామంది కూడా వాళ్ళు శుభాకాంక్షలు తెలియజేయడానికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా అధికారులు కూడా ఒక చక్కటి శాసనసభ్యురాలి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో పనిచేస్తామని సంతృప్తితో ఉన్నారు. అదేవిధంగా మాకు ఉన్న ధైర్యంతో మా అందరినీ ఏకతాటిపై సమన్వయంతో నడిపించడం వల్ల ఎక్కడ ఎటువంటి విభేదాలు తావు లేకుండా శ్రేణులందరూ కూడా ఏకోన్ముఖులై రేపు జనవరి ఫస్ట్ని ఒక ఉగా సంక్రాంతిలా కానీ ఒక క్రిస్మస్లా కానీ ఇక్కడ చూడాలనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మా ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు మాకు వారు చెప్పింది ఏంటంటే, ఈ బొకేలు కానీ పూలదండలు కానీ ఏమి తేవద్దు, పుస్తకాల పెన్నులు తెస్తే పేద ప్రజలకి, ఎందుకంటే రాజా గారు ఆయన ఆయన వచ్చిన తర్వాత మాకు రాజకీయంగానే ముఖ్యం సేవ అనే పదాన్ని నేర్పడం జరిగింది. ఇది అధికార హోదా కాకుండా మా యావత్ ఎన్డీఏ శ్రేణులందరూ కూడా సేవగానే భావిస్తూ ఉన్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం ముందుకెళ్తూ ఉంది. వారికి శ్రేణులందరూ కలిపి పూర్తి సహాయసహకారాలు అందించాలని, అదేవిధంగా నియోజక ప్రజలందరూ కూడా మరి చక్కటి పరిపాలన అందిస్తున్న సత్యప్రభ గారికి ఆశీస్సులు అందజేయడం కోసం కూడా రేపు వస్తా ఉన్నారని చెప్పి తెలుస్తూ ఉంది. కాబట్టి చాలా సంతోషం కూడా అందరికీ చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి అందరూ కూడా చక్కగా వచ్చి వారికి శుభాకాంక్షలు తెలియజేసి మా ఆతిథ్యాన్ని రాజా గారి కుటుంబం తరపున స్వీకరించాలని చెప్పి అందరికీ కూడా మనం చేస్తాం.